Right, welcome back. Yes Nagarjuna garu.
అదేనండి ఇందాక చెప్తున్నట్టుగా ఆన్గోయింగ్ పథకానికి మీరు కొంచెం పెంచి ఇంత హడావుడి చేయాల్సిన అవసరం లేదేమో అనేటువంటిది అనిపిస్తుంది. ఎందుకంటే అది వెళ్తూ ఉంది. తర్వాత మీరు నాలుగు వేలు చేయబోతున్నారు, గత మూడు నెలలది కూడా కల్పిస్తున్నారు అనేటువంటిది ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి ప్రతి మీడియా ఛానల్, ప్రతి సోషల్ మీడియా, ప్రతిదీ ప్రజలందరికీ తెలిసిపోయింది కదా. కొత్తగా ఇవాళ తెలియాల్సిన పనే ఉంది. ఇది ఒకటి. రెండవది ఏంటంటేనండి, మంచం మీద నుంచి లేన లేవలేనటువంటి వాళ్ళు, వృద్ధులు లాంటి వాళ్ళకి మీరు ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చినా పర్వాలేదు, కానీ ఉన్నటువంటి పెన్షన్ అంతా కూడా మేము ఇళ్ళకే తీసుకెళ్ళి ఇస్తామనేటువంటిది కూడా అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. జన్ధన్ యోజన అని చెప్పేసి అందరికీ బ్యాంక్ ఖాతాలు ఇది చేయటం జరిగింది. చేసిన తర్వాత వికలాంగులు, బెడ్ రిడన్ అయినటువంటి వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి ఇస్తే అర్థం ఉంది, కానీ అన్నీ కూడా మేము ఇలాగే ఇస్తాం అనేటువంటిది ఏంటంటే అది ప్రచార ఆర్భాటం తప్పితే ఇంకోటి కాదు. అది వాళ్ళు చేసినా వీళ్ళు చేసిన. తర్వాత రేషన్ షాప్ అనేటువంటిది ఒకటి నాలుగు వీధులు అవతల పెట్టి సరుకులు తెచ్చుకోండి అంటే అది కూడా కాదు, మేము ఇంటికే తీసుకెళ్ళి డోర్ డెలివరీ డెలివరీ చేస్తామంటే దానికోసం మళ్ళీ కొన్ని వందలాది వేలాది వెహికల్స్ కొనటం అంటే ఏంటంటే ఎంత ప్రజాధనం వృధా అవుతుంది. తర్వాత కూటమి సభ్యులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలో వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పథకాల కంటే బాగా మేము ఇచ్చాం కాబట్టి, ఎక్కువ అనౌన్స్ చేశాం కాబట్టి, అమ్మఒడి ఒకళ్ళకంటే మేము ముగ్గురికి ఉంటే నలుగురు ఎంతమంది ఉన్నా ఇస్తా ఉన్నాం కాబట్టి గెలిపించాం అను అనుకుంటున్నారు. కానీ కొంచెం మనం లోతుల్లోకి వెళ్ళి విచారిస్తే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, కూటమి ఇచ్చినటువంటి హామీలు ఎనభై శాతం మంది నమ్మలేదు. వీళ్ళు ఇస్తారో లేదో అనేటువంటి అనుమానంతో నలభై శాతం మంది ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం పదకొండు శాతం పదకొండు సీట్లే వచ్చినప్పటికీ ఓట్లు నలభై శాతం వచ్చినాయి అంటే ఏ ఓట్లండి ఇవన్నీ?
సంక్షేమ పథకాలు తీసుకున్నారు.
సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళల్లో eighty to eighty five percent ఇంకా ఆయన పక్కనే ఉన్నారు. అంత మాత్రం చేత మిమ్మల్ని పెంచి ఇవ్వద్దంటలేదు. ఇచ్చేటప్పుడు ఏంటంటే గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు, గతంలో వైఎస్ఆర్సీపీ చూసాం పథకాల కోసం నేషనల్ మీడియాలో కూడా వాళ్ళు యాడ్స్ ఇచ్చినటువంటి సందర్భాలు మనం చూసాం, కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి. అసలే రాష్ట్రం అప్పులు పాలైపోయింది అంటున్నారు, పదమూడు లక్షల కోట్లు అంటున్నారు. chandrababu నాయుడు గారు లాంటి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆయనకే నాలుగోసారి వస్తే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అనేటువంటిది అర్థం కాక అటు పోలవరం ఇటు అమరావతి ఆయన కింద మీద పడుతున్నాడు. ఈ సందర్భంలో ఇంత అవసరమా అనేటువంటిది, అఫ్కోర్స్ రాజకీయంగా వాళ్ళకి అవసరం అనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు. సరే, మొట్టమొదటి పథకం కాబట్టి ఇది ఇలా చేసినా కూడా మిగతా పథకాలు అసలైనటువంటి ప్రజాపాలన ఏంటంటే ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి పాలన మీద. ఎందుకంటే నిన్న చూసాం, నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి పౌర సరఫరాలు చెకింగ్ చేశారు. అది కావాల్సింది. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఇలాంటి అక్రమాలు. మీరు ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ముట్టుకోండి, మీకు అక్కడ తాజ్పాముల దగ్గర నుంచి
చూస్తున్నాం మినిస్టర్స్ ఆల్రెడీ వెళ్తున్నారు చెక్ చేస్తున్నారు.
కొండ చిలువల దగ్గర నుంచి అనకొండాలన్నీ అక్కడే ఉన్నాయి. వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. అనవసరమైనటువంటి ప్రజా ధనం వద్దు. తర్వాత ఏంటంటే ప్రజల్ని మరీ సోమరిపోతులను చేయకుండా కనీసం ఆ నాలుగు వీధుల అవతల ఉన్నటువంటి రేషన్ షాప్ దాకా వెళ్ళి రేషన్ తెచ్చుకునేటట్టుగా కల్పించండి. chandrababu నాయుడు గారి దగ్గర నుంచి అది ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే కూడా ఇంకా
మళ్ళీ ఇప్పుడు దాకా ఉన్నటువంటి పద్ధతి అంటే ఐదు సంవత్సరాల నుంచి ఒకదానికి అలవాటు పడిపోయి ఉన్నారు ఏపీ ప్రజలు. డైరెక్ట్గా ఇంటికి రావడం, ఆ మైక్లో అనౌన్స్ చేయడం, రావడం, తంబ వేయించుకోవడం, రేషన్ ఇచ్చేయడం. కానీ ఇంటి దగ్గరకు వచ్చి లేదంటే వాలంటీర్స్ దగ్గరికి మీకు ఇంటికి వచ్చి ఇస్తారని చెప్పి కూడా చెప్పున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒకవేళ మీరు వెళ్ళండి, ఆ క్యూ లైన్లో నుంచోండి, గంటలు గంటలు వెయిట్ చేసినటువంటి సందర్భాల్లో మళ్ళీ మాకు ఈ పాత రోజులు వచ్చాయని ఒక వరవడి ఒకటి ఉంటుంది.
ఆ భయమే వద్దంటున్నాను
వాలంటీర్స్ వాలంటీర్స్ తీసుకొచ్చేవారు, వాలంటీర్స్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామన్నటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళని పక్కన పెట్టినటువంటి పరిస్థితి సచివాలయ ఉద్యోగులతో చేస్తున్నారు.
నేను. అనేది అదేనండి, ఆ భయం వద్దంటున్నాను. మీరేం చెప్పారు? మేము చేపలు పంచం, చేపలు పట్టుకోవడం నేర్చుకు నేర్పిస్తాం అన్నారు. అది నేర్పించండి. ఒళ్ళొంచి నాలుగు అడుగులు వేసి కావాల్సింది తెచ్చుకోండి. ఇప్పటికే ఇరవై ముప్పై రూపాయలు అమ్మేటువంటి బియ్యాన్ని కేవలం రూపాయికి ఇస్తున్నారు. ఎప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా మన ప్రజలకు ఇంకా సబ్సిడీ బియ్యం ఇస్తూనే వాళ్ళని పోషిస్తున్నాం. సో కనీసం ఆ ఇచ్చే బియ్యాన్ని కనీసం రేషన్ షాపుల దాకా పోయి తెచ్చుకునేటువంటి పద్ధతి పెట్టండి. అది లేకుండా అన్నీ మీ ఇంటి దగ్గరికే తీసుకొస్తామంటే రేపు పొద్దున వచ్చి ఆయన ఏమంటాడు, ఓహో కలిపి ముద్ద నోట్లో పెడితే నేను గెలుస్తాను కావాలని రేపు ఆ పని చేస్తానంటాడు. కాబట్టి ఎక్కడో ఒక చోట ఇలాంటి విధానాలకి ఫుల్ స్టాప్ పడాలి. నిజంగా నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ అన్ని పథకాలు ఇప్పుడు వచ్చినటువంటి ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి అంటే అన అనర్హులకి చాలామందికి వెళ్తా ఉన్నాయి ఈ పథకాలు.
ప్రచారానికి కాకుండా
నేను చెప్తాను, మా చుట్టమే ఒక ఆయన ఉన్నాడు, ముప్పై ఎకరాల రైతు, సస్యశ్యామలమైనటువంటి భూములు, బ్రహ్మాండమైనటువంటి ఆదాయం, వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నాడు. నీకేమైందయ్యా అంటే, ఇస్తా ఉంటే తీసుకోవటం ఏముందిరా, దాంట్లో తప్పే ఉంది, అందరికి ఇస్తున్నారు, నాకు ఇస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి వీళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటంటే స సమర్థవంతంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు ఇప్పుడే కట్ చేస్తే కానీ ప్రజలు దానికి అలవాటు పడరు.
కేటగిరైజర్ చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని చూసుకోవాలి. ఎందుకంటే గతంలో పదిహేను వేల నుంచి పద్నాలుగు వేలు, పదమూడు వేల తర్వాత పెన్షన్లు ఇచ్చిన దాంట్లో సగం సగం కట్ చేసినటువంటి విధానాలు గతంలో కూడా మనం చూస్తున్నాం వైఎస్ఆర్సీపీలో.
చేసి చేయటటువంటివి చూసాం.
కానీ అది ఎంతవరకు అంటే ప్రజల నుంచి ఎటువంటి తీర్పు వచ్చిందో మనం చూస్తున్నాం.
ఇప్పుడు ఒకటేనండి బాటం లైన్ ఏంటంటే సంక్షేమాన్ని చూసే ప్రజలు ఓటేయలేదు. ఇందాక నేను చెప్పినట్టుగా సంక్షేమం గురించి ఆలోచించే నలభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. ఎవరైతే ఉద్యోగస్తులు, అర్బన్ పీపుల్, కొత్తగా వచ్చినటువంటి ఓటు హక్కు వచ్చినటువంటి వాళ్ళు, న్యూట్రల్ ఓటర్సు, ఈ పది శాతం మాత్రమే అటు వెళ్ళి కూటమి కోటేశారు. కాబట్టి మరీ ఎక్కువగా సంక్షేమం మీద ఫోకస్ చేస్తే వాళ్ళు ఏదో వచ్చేస్తారనేటువంటిది కాకుండా సరైనటువంటి పాలన, ప్రజల్ని వాళ్ళ మీద వాళ్ళకు ఒక రెస్పాన్సిబిలిటీ నేర్పించాల్సినటువంటి బాధ్యత కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ మీద ఉందనేది నా అభిప్రాయం.
ఎస్ చూద్దాం. ఎస్ కుసుమ్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి.